సీజన్ను బట్టి మార్కెట్లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. బ్రెడ్, రోటీ, చపాతీల పైన peanut butter వేసుకుని ఇష్టంగా తింటారు పిల్లలు. అలాగే అచ్చంగా క్రీమును కూడా తినేందుకు ఎంతో ఇష్టపడతారు. పల్లీల రుచితో ఎంతో కమ్మగా ఉండే ఈ peanut బటర్ను ఇప్పుడు ఇంట్లోనే పెంచుకోవచ్చు. పండుతో peanut butter ఏంటి అంటారా? అయితే అంచోసియా అర్జెంటియా అనే శాస్త్రీయ నామం ఉన్న ఓ మొక్కను పెంచుకుంటున్నారంటే దానికి కాసే పండ్ల రుచి అచ్చం peanut butter మాదిరిగానే ఉంటుంది. వేరుశనగ గింజలతో ఏమాత్రం సంబంధం లేని ఈ పండ్ల రుచి వల్లే వాటిని peanut butter పండ్లు అని అంటున్నారు. వాటి లోపలి గుజ్జు సువాసనతో కూడి పల్లీల రుచిని తలపిస్తుంది. చెట్టు నుంచి కోసిన వెంటనే వీటిని తినేయాలి, లేదంటే పాడైపోతాయి. అందుకే వీటిలోని గుజ్జును తీసి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకుని peanut బటర్కు ప్రత్యామ్నాయంగా కూడా వాడుకోవచ్చు. కొరియా, బ్రెజిల్, పెరు తదితర దేశాల్లో ఎక్కువగా దొరికే ఈ పండును మన దగ్గర సాగు చేస్తున్నారు. వీటిని ఎక్కువగా కేకులు, మఫిన్స్, కుకీస్ తయారీలో వాడతారు. ఇందులో విటమిన్స్, ప్రోటీన్, జింక్ అధికంగా ఉంటాయి. అవి జుట్టుకి, చర్మానికి, దంతాలకి ఎంతో మేలు చేస్తాయి. పీచు, థయామిన్, రైబోఫ్లావిన్ వంటివి గుండె, జీర్ణ వ్యవస్థ, మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.